మా తాత మా నాన్నకు పొలమిచ్చాడు. కానీ తరచూ పగిలే పైపుల వల్ల వ్యవసాయం చేసేంత బలం రాలేదు. అప్పుడు మా నాన్నను నంది పైపులు ఆదుకున్నాయి. ఒక్క చుక్క నీరు వృధా కాలేదు. నంది పైపుల వల్ల నాన్న కష్టమూ వృధా కాలేదు. సిరులు పండించిన వ్యవసాయంతో నాన్న నన్ను సివిల్ ఇంజనీర్ని చేశాడు. ఎంతో కష్టపడి అద్భుతమైన ప్లాన్ ఇచ్చినా పైపుల లీకేజీతో నా కష్టం కాగితాలకే పరిమితమైంది. అప్పుడు నన్ను ఆదుకున్నాయి నంది పైపులు. ఇప్పుడు నువ్వు జల్ జీవన్ మిషన్తో కాంట్రాక్టర్గా మారావు. నీ కష్టం నీళ్లపాలు కాకుండా ఉండాలంటే నంది హెచ్డిపిఈ పైపులు వాడు. గత 50 సంవత్సరాలుగా మన పొలంలో నంది పైపులు అంతే నాణ్యతతో ఉన్నాయి. నంది పైపులంటే వ్యవసాయానికి సాయం. నంది పైపులంటే నీటి ప్రాజెక్టులకు ప్రాణం. నంది పైపులంటే ఇంటికి లీకేజీ లేని నీటిని అందించే మీ నేస్తం. ఒక్క మాటలో చెప్పాలంటే నంది పైపులంటే 5 దశాబ్దాల నమ్మకం.
ఏమిటి, వ్యవసాయానికి, గృహానికి, నీటి ప్రాజెక్టులకి నంది పైపులు ఒక్కటేనా?
మహేశ్వరుడు, పరమేశ్వరుడు, విశ్వేశ్వరుడు, ఇలా ఆ దేవునికి ఎన్ని పేర్లున్నా శివుడొక్కడే కదా.
ఇది కరెక్ట్. శివుడి వాహనం నంది ఒక్కటే.
నీటి వాహకం నంది పైపులొక్కటే. నంది పైపులు, తరతరాలు మన్నే నాణ్యత.